ముందుగా పాత్రికేయ మిత్రులకు, అలాగే ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. చింతాడ సూర్యము, భారత్ సమాజ్ డెవలప్ పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు మాట్లాడేది. ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. ముఖ్య ఉద్దేశం ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడదలుచుకున్నాను. ఈ మాటల్లో తప్పు ఒప్పులు ఏదైనా ఉంటే తప్పనిసరిగా నాకు ప్రశ్నించవలసిన బాధ్యత మీకు ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. 30 ఏళ్ళు మందకృష్ణ మాదిగ గారు మరి ఆలోచన విధానాలతో ఆయన వర్గీకరణ కోసం నిరంతరము పోరాటం చేసినటువంటి విషయము ఆంధ్ర రాష్ట్రంలో కాదు, భారతదేశం యావత్తు కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే ఇది. ఈ విషయంలో ముందు మాట్లాడబోతున్న భారత్ సమాజ్ డెవలప్ పార్టీ నుండి ఇంతవరకు చూస్తున్న చాలా మందితో చాలా వరకు చాలా మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అనేది గమనించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరు కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు వర్గీకరణ విషయంలో వస్తే ABCD వర్గీకరణ, ఈ ABCD వర్గీకరణ విషయంలో గతంలో ABCD వర్గీకరణ ఇచ్చారు. ఆ రోజు మరికొంత సోదరులు, మాల సోదరులు కోర్టుకు వెళ్ళటం జరిగింది. అది మళ్ళీ యథారీతిగా ఆఫ్ చేయడం అనేది జరిగింది. ఆ రోజున కోర్టు వ్యవహారం అయితే సుదీర్ఘంగా ఇది ఉండకూడదని చెప్పి తీర్పిచ్చింది. ఈరోజు కూడా కోర్టు సుదీర్ఘంగా తీర్పిచ్చింది, ఇవ్వచ్చు అని చెప్పి తీర్పు వచ్చింది. అంటే ఆ రోజు తీర్పిచ్చింది కరెక్టు, ఈరోజు తీర్పిచ్చింది కరెక్ట్ కాదు అంటం అనేది అది ఎంతవరకు ఆలోచించవలసిన బాధ్యత అనేది మనందరికీ ఉంది. ఓకే, మీరు సెక్షన్లు చెప్తున్నారు. ఓకే, సెక్షన్ల ప్రకారంగా సుప్రీంకోర్టు ఇవ్వకూడదు అంటున్నారు. ఓకే, సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జి గారు రాజ్యాంగం చదవలేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. సరే, నాకైతే వర్గీకరణ కావాలని, వర్గీకరణ అవసరమని, ఒకవేళ అవసరం లేదని రెండు కూడా నేను చెప్తున్నా. మా తాత తండ్రుల దగ్గర నుండి మేము ఇంతవరకు కూడా ఎస్సీ రిజర్వేషన్ తీసుకోలేదు. ఎస్సీ రిజర్వేషన్లో మా తాతలు కానీ, మా తండ్రులు కానీ, మా తాత తండ్రులు కానీ రిజర్వేషన్లో ఏదైనా ఫలము మాకు ఇచ్చారా, మేము తీసుకున్నామా అనేది చూస్తే ఇంతవరకు ఏది కూడా లేదు పల్లెల్లో. అలాగే పట్టణాల్లో కూడా అందరూ కలిసి ఉంటున్నారు కనుక ఎస్సీ రిజర్వేషన్ కావాలని చెప్పి నేను అనుకుంటున్నారు. కానీ నేనైతే ఒకటే చెప్తున్నాను, అయ్యా ఎస్సీ రిజర్వేషను అనేది పూర్తిగా తీసేమని నేను అడుగుతా. ఎందుకంటే ఒక్కసారి ఎస్సీ రిజర్వేషన్ మీరు ఇచ్చారంటే ఆ కుటుంబానికి ఉద్యోగం ఇచ్చారంటే ఆ ఉద్యోగం చేసిన వ్యక్తి రూల్ ప్రకారంగా ఆ ఫ్యామిలీ అంతటిని కూడాను ఇంకా మనకి ఎస్సీ రిజర్వేషన్ ఉండదు, ఇంతటితో సమాప్తం అని చెప్పి ఒక కొడుక్కి పొలిటీషియన్లో పంపించాలి, మరొక కొడుక్కి ఉద్యోగంలో పంపించాలి, మరొక కొడుక్కి వ్యాపారంలో పంపించాలా అని చెప్పే ఆలోచనతో రిజర్వేషన్ పొందాలని కోరుతూ ఉన్నాను. ఇంతవరకు రిజర్వేషన్ తీసుకున్నటువంటి ఏ దళిత కులంలో పుట్టినటువంటి వ్యక్తి అయినా సరే, అటు మాల అవనివ్వండి, ఇటు మాదిగా ఉండండి, ఇటు రెల్లా ఉండండి, అటు సచిన అవనివ్వండి, లేకపోతే అటు ఇంకోటి ఇంకోటి 59 కులాల వారు ఎవరైనా సరే ఒక ఉద్యమం చేసేటప్పుడు నేను ఎస్సీ అని చెప్పి ఎవరైనా మీరు ఉద్యమ బాటలోకి వచ్చారా అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. అయ్యో మేము ఉద్యోగాలు చేస్తున్నాము, మా పని మేమే చేసుకుంటున్నాము అని చెప్పి ఎస్సీ వాళ్ళని కాదని చెప్పి పక్కింటి వాళ్ళు కూడా చెప్పుకుంటారు. ఈరోజు అటువంటి పరిణామంలో ఎస్సీ మాదిగా, ఎస్సీ రెల్లి, ఎస్సీ మాల చెప్పుకున్నటువంటి ఉద్యమ నాయకులకి, ఉద్యమాలు చేసేవారికి ఎస్సీ రిజర్వేషన్ల గురించి తెలుసు. అంతకు మించి ఉద్యోగం వచ్చింది కదా, రిజర్వేషన్లో వచ్చింది కదా, ఇది మాకు రిజర్వేషన్ ద్వారా వచ్చింది కదా, మాకు ఇంకా ఉన్నటువంటి మా కులంలో ఉన్నటువంటి వారికి ఏమైనా మేము సపోర్ట్ చేయాలి కదా అని చెప్పి ఆలోచన మీకు ఏమైనా ఉందా? అది కూడా లేదు అని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అసలు ముఖ్య విషయం ఏంటంటే రిజర్వేషన్ తీసుకున్న ఏ కుటుంబమైనా సరే ఒకసారి ఉద్యోగం వస్తే అక్కడి నుండి రిజర్వేషన్ క్లోజ్ చేసేయాలండి. అప్పుడు ఇంకొక పక్కింటి ఆయనకి రిజర్వేషన్ ద్వారా ఉద్యోగం వస్తుంది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే ఎస్సీ వర్గీకరణ ABCD అంటే ఇంతవరకు 30 ఏళ్ళ పాటుగా మందకృష్ణ మాదిగ గారు పోరాటం చేశారే, అప్పుడు నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను. ఈరోజు హర్ష్ కుమార్ అవనివ్వండి, లేకపోతే జడ శ్రావణ్ కుమార్ అవనివ్వండి, లేకపోతే చెన్నయ్య అవనివ్వండి, ఇంకొక గోవిందయ్య అవనివ్వండి, ఎవరికైనా సరే నేను ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నా. నిన్న మొన్న మన జాడ శ్రావణ్ కుమార్ గారు కూడాను మీడియాలో మాట్లాడారు, నేను ఖండిస్తున్నాను ఎస్సీ వర్గీకరణ అని చెప్పి. ఎస్, నేను కూడా ఖండిస్తాను. నీతి నిజాయితీ అయితే, న్యాయం అయితే ఖండిస్తాను. 30 ఏళ్ళుగా సుదీర్ఘ పోరాటం చేసినట్టు మందకృష్ణ మాదిగ గారికి ఏ ఒక్కరైనా అన్న, తమ్ముడు, అన్నయ్య, మనం ఎందుకు వర్గీకరణలో పోరాటం చేయటం, ఇదిగో ఈ ఉద్యోగాలు మీవి సగం, మావి సగము, లేకపోతే రెల్లిది సగము, లేకపోతే సచిడిది సగము, లేకపోతే ఇంకొకరిది ఇంకొకరిది సగము అని చెప్పి 59 కులాలు, వడ్డేర కులము ఎక్కడో ఉంది, అటువంటి కులాలు కూడాను ఎవరైనా మాల సోదరులు కానీ, మాదిగ సోదరులు కానీ, రెల్లి సోదరులు కానీ, ఈ మూడు సోదరుల పేర్లే వినబడుతున్నాయి. కానీ ఉన్న మరొక 56 కులాల పేర్లు మీలో ఏమైనా వినబడుతున్నాయా? పక్కన మన మన్యం జిల్లాలో పైడ కులముకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే గుంటూరు లెవెల్లో మరి ఉన్నారు. అలాగే ఈ లెవెల్ బేడబుడక జంగాలు ఉన్నాయి. ఇంకా అనేకమైనటువంటి కులాలు ఉన్నాయి. ఇంకా మాలదాసులు, మాదిగ దాసులు, ఇంకా చాలా ఉన్నాయి ఇవన్నీ. కానీ వీళ్ళందరి గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఆలోచించలేదే. ఈరోజు ఎస్సీ వర్గీకరణ, ABCD వర్గీకరణ అనేటప్పటికీ నా సోదరులు అయినటువంటి మాల సోదరులు ఇది వ్యక్తిగతంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. అది కాదండి, అందరూ కూర్చొని మాట్లాడుకోవాలి. ఎస్సీ వర్గీకరణ అనేది ఎందుకు వచ్చింది, అసలు విషయం ఏంటి? అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 10 సంవత్సరాలు యాక్చువల్లీగాను రిజర్వేషన్ని రీమోడిఫై చేయమని చెప్పారు. అయితే ఈరోజు ఎప్పుడు మనం రిజర్వేషన్ కోసమే మనం పోరాడితే మనము ఎప్పుడు సమానం అవుతాం, సమానత్వం అవుతాం? భారత్ సమాజ్ డెవలప్ పార్టీ ఒక ఉద్యమాల రాజకీయ పార్టీగా నేను ఇప్పుడు మీ ముందుకు వచ్చాను. మాల సోదరుల్ని కించపరచలేదు, మాదిగ సోదరుల్ని గౌరవించలేదు, రెల్లి సోదరుల్ని అగౌరవించలేదు.
నాకు అందరూ ఒకటే, 59 కులాలు ఒకటే, ఈ భారతదేశంలో అన్ని కులాలు ఒకటే. సమాంతరం కావాలి, సమానత్వం కావాలి, సమాలోచన కావాలి. సమానత్వం చేయమని చెప్పండి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి సమానత్వం చేయమని చెప్పండి. భూములన్నీ చక్కగా పంచిపెట్టాలి, ఆస్తులు చక్కగా పంచిపెట్టాలి, ఐశ్వర్యాలు చక్కగా పంచిపెట్టాలి. పూర్తిగా ఈ రిజర్వేషన్ నుండి తీసేసి అందరము సమానమే, నా ఇంటి పిల్లని నువ్వు చేసుకోవచ్చు, నీ ఇంటి పిల్లని నేను చేసుకోవచ్చు అని చెప్పి ఆలోచనతో ముందుకు మనం పోరాటం చేద్దాం రండి. అన్నదమ్ములుగా మనం అందరం దెబ్బలాడుకోవద్దని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, ఏమి జరుగుతుందో జరగనివ్వండి దయచేసి, కానీ ఇప్పటికైనా సరే అందరం ఐక్యత కలిగి రాజ్యాధికార దిశలో మనం ముందుకెళ్తూ రాజ్యాధికారం తీసుకున్నామంటే మనకి ఏ రిజర్వేషన్ కూడా అవసరం లేదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నమస్కారం అందరికీ.